శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తూ మనం నూతన సంవత్సరంలో జనవరి నెల మాస ఫలితాలు తెలుసుకునే ముందు ముందుగా గ్రహాల యొక్క స్థితి గమనిద్దాం. ఈ నెల ప్రారంభంలో వృషభ రాశిలో గురుగ్రహ గమనం వక్ర గమనంలో ఇంచుమించుగా ఈ నెలంతా కూడా వక్ర గమనంలో సంచరించడం జరుగుతుంది. అలాగే కుజుడు వక్ర గమనంలో ఉంటూ జనవరి ఇరవయో తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరిస్తూ ఇరవయో తారీఖు నుంచి వక్ర గమనంలో మిథున రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది టెక్నికల్గా. అలాగే ఆరో స్థానంలో కేతుగ్రహం, అష్టమ స్థానంలో మరి బుధగ్రహం అంటే వృశ్చిక రాశిలో బుధుడు సంచరిస్తూ జనవరి నాలుగో తారీఖున ధనుసు రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది. ధనుసు రాశిలో సంచరిస్తున్నటువంటి రవి భగవానుడు జనవరి పద్నాలుగో తారీఖున మకర రాశిలోకి ప్రవేశించి మకర సంక్రమణం ఏర్పడడం జరుగుతూ ఉంది. కుంభరాశిలో శని భగవానుడు, శుక్రుడు కలిసి సంచరించడం జరుగుతుంది. అలాగే మరి మీనరాశిలో రాహు గ్రహం సంచరించడం జరుగుతుంది. ఇది ఈ వార గ్రహస్థితి. ఈ రాశుల యొక్క స్థితి గమనించినప్పుడు చాలా వరకు గ్రహాలు మంచి మిత్రస్థానాల్లోనూ ఉండడం వల్ల గ్రహాలు వారి వారి రాశిని బట్టి అనుకూల ప్రతికూల పరిస్థితులు ఇవ్వడం జరుగుతుంటుంది. అది వ్యక్తిగతంగా ఏ రాశికి ఆ రాశికి తెలుసుకున్నప్పుడు ఏ గ్రహం ఏ ఫలితం ఇస్తుందో అన్నది కొంత డీటెయిల్గా తెలుసుకుందాం. కానీ ప్రస్తుత గ్రహస్థితి ఈ విధంగా ఉండడం జరుగుతుంది. జనవరి మాసంలో మేషరాశి వారి యొక్క మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ మాస ప్రారంభంలో మేషరాశి వారికి చాలా అద్భుతమైనటువంటి యోగాలు ఏర్పడడం జరిగింది. అది ప్రధానంగా లాభస్థానం అందే శుక్ర శని గ్రహాల యొక్క సంచారం లాభస్థానంలో రావడం జరిగింది. ఇది ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి చాలా అనుకూలమైనటువంటి స్థితి. వారి యొక్క ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు చాలా అభివృద్ధికరంగా ఉంటాయి. ఎవరైతే నూతన ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నారో వారికి నూతన ఉద్యోగ అవకాశాలతో పాటు వృత్తిలో అభివృద్ధి, ప్రమోషన్ లాంటివి కూడా వచ్చే అవకాశం ఉన్నది, ఎస్పెషల్లీ మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీలకి. అలాగే మేషరాశిలో ఉన్నటువంటి అబ్బాయిలకి ఈ సప్తమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు, ధనాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు లాభస్థానంలో మరి శని భగవానుతో కలిసి ఉండడం వల్ల ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే జీవిత భాగస్వామి యొక్క ఆదాయం పెరుగుతుంది. అంటే మీ వైఫ్కి అయినా జీతం పెరగడం కానీ, కొత్తగా ఉద్యోగం రావడం కానీ, లేదంటే వారి పుట్టింటి ద్వారా డౌరీ రూపంలో మీకు మరి లంసమైనటువంటి సాటిస్ఫైడ్ అయినటువంటి ఆదాయం, ధనం రా వచ్చే అవకాశం ఉంది. అలాగే ధనాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు లాభస్థానంలో ఉండడం వల్ల ఆర్థిక పరంగా మీ కుటుంబ సభ్యుల యొక్క ఆదాయం కూడా పెరుగుతుంది. టోటల్గా మీకు వివిధ మార్గాల ద్వారా ఆదాయ వనరులు పెరగడం జరుగుతూ ఉంటుంది. అలాగే మేషరాశిలో ఎవరైతే వ్యాపారంలో కానీ, ముఖ్యంగా ఫైనాన్స్ వ్యాపారంలో కానీ, ఆటోమొబైల్ రంగంలో కానీ ఉన్న వాళ్ళకి, అలాగే సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి ఈ గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉన్నది. కొత్త అవకాశాలు రావడం జరుగుతుంది. మీలో ఉన్నటువంటి టాలెంట్కి సరైన గుర్తింపు రావడం జరుగుతుంది. ఇది చాలా వరకు ఈ నెలలో ఏర్పడినటువంటి గొప్ప యోగం ఈ రాశి వారికి. దాని తర్వాత కుజగ్రహ సంచారం. రాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి కుజుడు మరి చతుర్థ భావంలో వక్ర గమనంలో ఇంచుమించుగా మనకి జనవరి ఇరవయో తారీఖు వరకు అదే రాశిలో ఉండడం జరుగుతూ ఉంటుంది. సో దీని ప్రభావం వలన జాతకుడు ఏదైనా స్థిరాస్తి అమ్మే ప్రయత్నం చేసినప్పుడు ఆ స్థిరాస్తి మీరు అనుకున్న ధర కన్నా ఎక్కువ ధరకు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఎవరైతే ఉన్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి మైగ్రేట్ అయ్యి కొత్త ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి కూడా స్థల మార్పుకి అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. అది విద్యార్థులైతే ఏదైనా హాస్టల్లో ఉండి చదువుకోవడం కానీ, దూర ప్రాంతంలో విద్య అభ్యసించడానికి కూడా ఈ కుజగ్రహ అనుగ్రహం హండ్రెడ్ పర్సెంట్ అనుకూలంగా ఉంది. అయితే కుజుడు వక్రించి ఉండడం వలన ఏదైనా ఒక ప్రయత్నంలో జరగనప్పుడు మరొక ప్రయత్నం చేయడం వల్ల జాతకుడు యొక్క ఫలితం నెరవేరే అవకాశం ఉంది. అలాగే ఏంటంటే మనకి మరి దశమ స్థానం పైన కుజగ్రహ వీక్షణ ఉండడం వల్ల జాతకుడు వృత్తిలో చాలా నిజాయితీగా, స్ట్రిక్ట్గా ఉండడం జరుగుతుంది. అలాగే ఉద్యోగపరంగా మీకున్నటువంటి ఏమైనా సమస్యలు, విభేదాలు, చికాకులు ఉంటే అవి ఈ సమయంలో పరిష్కరించే అవకాశం ఉన్నది. ఇక ముఖ్యంగా ఏంటంటే మరి వక్రగమనంలో ఉన్నటువంటి కుజుడు తన యొక్క వక్ర గమనంలో ఈ జనవరి నెల ఇరవయో తారీఖున మిథున రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒక విధంగా విక్రమ స్థానం కాబట్టి జాతకుడు చాలా ధైర్యంగా, సాహసంతో ముందుకు వెళ్తాడు. గతంలో ఆగిపోయినటువంటి పనులు తిరిగి పునఃప్రారంభించడం వల్ల జాతకుడికి విజయావకాశాలు ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా ఈ మూడవ స్థానంలో కుజుని స్థితి ఎవరైతే మేషరాశిలో మరి క్రీడారంగంలో కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం కొరకు కానీ ప్రయత్నించే వారికి ధైర్యంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. మీ ఈ ప్రయత్నంలో మీ యొక్క మిత్రులు కానీ అన్నదమ్ములు కానీ సంపూర్ణ సహకారం అందించే అవకాశం ఉంది. సో ఈ విధంగా మూడో స్థానంలో ఉన్నటువంటి కుజుడు అటు వివాహ పరంగా ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కరిస్తాడు. స్థిరాస్తి భూములకి సంబంధించిన వ్యవహారాల్లో ఉన్నటువంటి చికాకులు కూడా చాలా వరకు సమస్య పోయే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఈ రాశి వారికి కుజుడు రెండు రాశులు ప్రభావం ఈ నెలలో ఇవ్వడం వల్ల చాలా వరకు మంచి పరిణామం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. బట్ ఎప్పుడైనా సరే రాశ్యాధిపతి లగ్నాధిపతి ఏ భావంలో ఉన్నా ఆ భావం చాలా వరకు జాతకుడికి ఫేవర్గానే చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక ముఖ్యంగా మరి ప్రస్తుతం భాగ్యస్థానంలో రవిగ్రహ సంచారం, అంటే ఐదవ స్థానాధిపతి భాగ్యస్థానంలో ఉండడం వల్ల జాతకుడు పిల్లల విషయంలో ఒక శుభవార్తలు వింటాడు. వారి యొక్క అభివృద్ధి మీకు ఆనందదాయకంగా ఉండే అవకాశం ఉంది. అలాగే స్వ స్వతహాగా ఈ రాశిలో ఉన్న వాళ్ళు విద్యార్థులై ఉన్న, బాల్యావస్థలో ఉన్న వాళ్ళు వ్యక్తిగత అభివృద్ధి చాలా అనుకూలంగా ఉంటుంది. మీ పెద్దవారు ఆనందించే విధంగా మీ యొక్క అభివృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏంటంటే ఎవరన్నా దూర ప్రాంత ప్రయాణం కొరకు ప్రయత్నం చేస్తున్నా, విదేశ ప్రయత్నాలు చేస్తున్నా చాలా వరకు ఈ గ్రహస్థితి అనుకూలించే అవకాశం ఉంది. ఇంచుమించుగా మనకి ఈ జనవరి నాలుగో తారీఖు తర్వాత అష్టమ స్థానంలో ఉన్నటువంటి బుధుడు భాగ్యస్థానంలోకి చేరుతూ ఒక బుధాదిత్య యోగం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అది ఇంచుమించుగా మీకు కేవలం పది రోజులు మాత్రమే ఉంటుందన్నమాట. ఈ పది రోజుల్లో ఎవరైతే ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేస్తుంటారో, నూతన వ్యాపారం చేద్దామని ప్రారంభిస్తున్నారో వారికి వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యానికి తగిన గుర్తింపు రావడం జరుగుతుంటుంది. ఎప్పుడైనా ఒక ప్రత్యేకమైనటువంటి యోగం భాగ్యస్థానంలో ఏర్పడినప్పుడు ఖచ్చితంగా దాని యొక్క ఫలితాలు దైవ బలంతో అనుకూలించే అవకాశం ఉంది. కాబట్టి జనవరి నాలుగు నుంచి పద్నాలుగో తారీఖు వరకు ఏర్పడినటువంటి ఈ బుధాదిత్య యోగం మేషరాశి వారికి ఒక గొప్ప అవకాశాన్ని, అభివృద్ధిని ఇవ్వడం జరుగుతుంది. జనవరి పద్నాలుగు తర్వాత రవి దశమ స్థానంలో సంచరిస్తూ దిగ్బలుడై ఉండడం వల్ల జాతకుడు వృత్తి వ్యవహారాల్లో ఇతరులపై విజయం సాధించి తనను తాను రుజువు చేసుకునే విధంగా ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. మొత్తం మీద రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం అనేది మేషరాశి వారికి చాలా సక్సెస్ఫుల్గా రావడం జరుగుతుంది. స్వస్తి.